ప్రతిభ చాటిన స్ఫూర్తి బి వొకేషనల్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు. సంగారెడ్డి పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా ఉన్న స్ఫూర్తి బి వొకేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు తొలి సంవత్సరం నుండే అద్భుత ప్రతిభను ప్రదర్శించి వంద శాతం ఉత్తీర్ణత సాధించి కాలేజీ పేరు పెంచారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ దారాసింగ్ విద్యార్థులను అభినందిస్తూ కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి విజయాన్ని ఘనంగా జరుపుకున్నారు. బీఎస్సీ వొకేషనల్ తరగతిలో చదువుతున్న ఇరవై ఐదు మంది విద్యార్థులు అందరూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించడం విశేషం. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సాయిరాం hospital managing director doctor Rajugoud విజేతలకు మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ దారాసింగ్ మాట్లాడుతూ, మొదటిసారి ప్రారంభించిన ఈ కోర్సులో మొదటి బ్యాచ్ నుండే వంద శాతం ఉత్తీర్ణత రావడం గర్వకారణం. ఇది ఉద్యోగోన్నతికి మార్గదర్శకం అని ప్రతి విద్యార్థి దీన్ని వినియోగించుకోవాలని తెలిపారు. బి వొకేషనల్ కోర్సులతో విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు, ఉద్యోగ అవకాశాలను అందించగలవని ఆయన అన్నారు. విద్యార్థులు ఈ స్వర్ణావకాశాన్ని ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. అధ్యాపకులకు ధన్యవాదాలు తెలుపుతూ విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుమ, అధ్యాపకులు సరళ, స్వాతి, మాధవిలత, శివలీల, గీతాంజలి, వినోద్, దీవెన, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
Firstly, thank you so much for your support and for your dedication, sir and madam. Me support వల్ల, మీ డెడికేషన్ వల్ల, మీకు మాకు ఇచ్చిన మీ మీరు మా మీద పెట్టిన ఎఫర్ట్స్ వల్లనే మేము ఇట్లా ఈ ర్యాంక్స్తో మేము ఇక్కడ ఉన్నాము. And and especially very thankful for for our Dara Singh sir. ఈ కోర్స్ ఇట్లా తీసుకురావడం వల్ల, మమ్మల్ని ఎంకరేజ్ చేయడం వల్ల, మంచి ఫ్యాకల్టీ వాళ్ళు మా మీద పెట్టే ఎఫర్ట్స్ వల్ల మేము లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. అండ్ ఇట్లాంటి మార్క్స్ ఇంకా ఇంకా మేము ముందు ముందు ఖచ్చితంగా తీసుకొస్తాము. అండ్ ఎగ్జామ్స్ ముందు కూడా మాకు బాగా సపోర్ట్ చేసి మా మా కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టారు. We are so grateful for you. Thank you.
నమస్కారం. Myself B Manisha. I'm studying B vocational M L T, Sangareddy. ముందుగా గౌరవనీయులైన చైర్మన్ సార్కి, ప్రిన్సిపల్ మేడంకి and our chief guest Raju Goud సార్కి నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను ఇక్కడ ఒకటి ఫస్ట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, నేను నా యాక్చువల్గా కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. సో నేను మా ఫ్రెండ్తో ఊరికే ఏదో ఒకటి చేయాలి చేయాలి ఏం చేయాలి అని అనుకుంటుండే ఉండేదాన్ని. డాక్టర్ అవ్వాలన్న కోరిక ఎలాగో ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ నెరవేరదు అని అనుకున్నాక మా ఫ్రెండ్ ఒకటి చెప్పిండ్రనమాట, ఇలా ఎంఎల్టీ అండ్ డిఎంఎల్టీ చేయని. సో నేను అక్కడ మా డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గర ఏదైతే బాగుంటుందని కొంచెం సెర్చ్ చేస్తే ఎంఎల్టీ చేయమ్మా బాగుంది ఇప్పుడు అని చెప్పారు. అండ్ సెర్చ్ చేశాను అసలు ఏ కాలేజ్ బాగుంటుంది ఎంఎల్టీకి అని సెర్చ్ చేస్తే ఇక్కడ సంగారెడ్డిలో బాగుంటుంది అని డయాగ్నోస్టిక్ సెంటర్ అన్న చెప్పాడు. దారాసింగ్ సార్ చెప్పారు యాక్చువల్గా. అందుకే సార్ నేమ్ వచ్చేసి అందరు అక్కడ ఇద్దరు ముగ్గురు డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు చెప్పారు సంగారెడ్డిలో ఇలా ఉందో కాలేజు, అక్కడికి వెళ్ళి ఒకసారి చూడమ్మా అని చెప్పారు. సో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే ఫస్ట్ నేను మా ఫ్యాక ఇక్కడ ఫ్యాకల్టీ ఎలా ఉంటుంది అని అడిగాను.
ఉంటుందంటే స్టూడెంట్స్ అందరు పాస్ అయినప్పుడు మరి మా స్టూడెంట్స్ అందరూ మేము ఇయర్ ఎంతమంది స్టూడెంట్స్ని అయితే పంపించామో అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు. అండ్ ఎవ్వరికి కూడా ఎయిటీ పర్సెంట్ బిలో లేదు. ఎప్పుడైనా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నప్పుడు వాళ్ళు కంపల్సరీగా సెవెంటీ పర్సెంట్ ఎబో అడుగుతారు. మరి మా స్టూడెంట్స్ అందరూ కూడా seventy percent eighty percent above ఉన్నందుకు really I'm very happy and I'm congratulating you. And course complete అయ్యేసరికి కూడా ఇంకా హైయెస్ట్ పర్సంటేజ్తో మీరు ఇంకా కలర్ఫుల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మా చైర్మన్ సార్కి ఇలాంటి కోర్స్ ఒకటి స్టార్ట్ చేసినందుకు, ఎందుకంటే ఇటు సంగారెడ్డి వైపు నుంచి ఎటు చూసినా కూడా బీఎస్సీ వొకేషనల్ అనేది లేదు. మొట్టమొదటిగా సంగారెడ్డిలో మాదే కాలేజ్ ఉన్నందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా సార్ మరింతగా అనేకమైన ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ మా కాలేజ్లో అడ్మిషన్ తీసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్టాఫ్ ఉన్నారు, బిల్డింగ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఫస్ట్ ఇయర్లోనే మనకి కాలేజ్నే మనకి ఎగ్జామినేషన్ సెంటర్గా ఇవ్వరు, కానీ స్ఫూర్తి కాలేజ్ బిల్డింగ్ చూసి యూనివర్సిటీ వాళ్ళు మాదే సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్గా కూడా ఇచ్చారు. అంటే స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా కూడా ఎగ్జామ్ నిర్వహించడానికి కూడా మాకు యూనివర్సిటీ ఆ ఛాన్స్ ఇచ్చింది. దీన్ని ఇంకా సంగారెడ్డిలో అనేక మంది ఉపయోగించుకుని ఎవరైతే పారామెడికల్ కోర్సెస్ చదవాలనుకుంటున్నారో వాళ్ళందరూ.
నమస్కారం. ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, బి వొకేషనల్ డిగ్రీ కాలేజ్ మనం స్టార్ట్ చేసి దాదాపుగా సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. అయితే బి వొకేషనల్లో ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ నిర్వహించిన తర్వాత రిజల్ట్ రావడం జరిగింది. ఈ రిజల్ట్లో వంద శాతం పాస్ అయినటువంటి మా విద్యార్థులకు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మా కళాశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా లెక్చరర్స్ అందరు కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళ యొక్క కృషిని అభినందిస్తున్నాను. మాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా హెల్త్ పరంగా, హాస్పిటల్ పరంగా సహకరిస్తున్నటువంటి మా డాక్టర్ రాజుగౌడ్ గారిని కూడా ఈ సందర్భంగా మేము వాళ్ళకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా స్టార్ట్ చేసినటువంటి ఈ సెవెన్ ఎయిట్ మంత్లో ఫస్ట్ సెమిస్టర్లోనే ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినందుకు చాలామంది విద్యార్థులు కూడా రేపు జరగబోయేటటువంటి వాళ్ళ జీవిత లక్ష్యంలో ఏదన్నా సాధించాలి అంటే బీ వొకేషనల్ ద్వారానే వాళ్ళు పే వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జీవితాల్లో ఒక మంచి, అంటే ఒక జూనియర్ డాక్టర్లుగా, అదేవిధంగా అసిస్టెంట్ డాక్టర్లుగా. బీ వొకేషనల్ అంటే డిగ్రీ కోర్స్. ఇది డిగ్రీ, ఇది నేషనల్ కౌన్సిల్ ద్వారా వచ్చినటువంటిది. ఇది నీలం యూనివర్సిటీ ద్వారా నాలెడ్జ్ పార్ట్నర్గా మనం ఈ కళాశాలను రన్ చేస్తున్నాం కాబట్టి నిజంగా ఈరోజు ఇంత అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినందుకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా భవిష్యత్తులో హెల్త్ హెల్త్కు సంబంధించినటువంటి సెక్టర్లో చాలా వేల సంఖ్యలో ప్ర ప్రభుత్వ ఉద్యోగాలు పడుతున్నాయి కాబట్టి దాదాపుగా ఇరవై వే ఇరవై మూడు వేల నుంచి ముప్పై వేల వరకు ఈ హెల్త్ సెక్టార్లో మన తెలంగాణ రాష్ట్రంలో చాలా వరకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కోర్సుల ద్వారా ఈ కోర్సులు కంప్లీట్ చేసినటువంటి వాళ్లకు భవిష్యత్తులో తమ కాళ్ళ మీద తాము నిలబడి మంచి స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గతంలో మేము వొకేషనల్ అంబేద్కర్ వొకేషనల్ కాలేజ్ ద్వారా చాలామంది విద్యార్థులకు, వొకేషనల్ అండ్ పారామెడికల్ కా కళాశాల ద్వారా చాలామంది విద్యార్థులకు లైఫ్ ఇవ్వడంతో పాటు సంగారెడ్డి నియోజకవర్గంలోనే కాకుండా, సంగారెడ్డి పట్టణంలోనే కాకుండా దాదాపు హైదరాబాద్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్ నుంచి వచ్చి మా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినందుకు ఆ పేద విద్యార్థులకు కూడా మా కాలేజ్ తరపున వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో డిగ్రీలు, పీజీలు చేసి రోడ్ల మీద తిరగడం కంటే వృత్తిపరమైనటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సులు లాంటి ఇలాంటి మంచి కోర్సులను ఎంచుకొని వాళ్ళ జీవితాల్లో మంచిగా ముందుకు సాగి వాళ్ళ ఇంటికి అదేవిధంగా కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా first year B vocational bachelor Spoorthi degree college B vocational bachelor విద్యార్థులందరికీ మరొక్కసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం, ఇంత రిజల్ట్ రావడానికి కృషి చేసినటువంటి మా ప్రిన్సిపల్ సుమ మేడంని ఈ సందర్భంగా, అదేవిధంగా అధ్యాపకులందరినీ అభినందిస్తున్నాను. Thank you.
ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య ఆహ్వానితులుగా పిలిచిన దారాసింగ్ గారికి, అదేవిధంగా ఈరోజు వారు ఏందో నిరూపించి మళ్ళీ ఇదే ఈరోజు కూడా నన్ను ఆహ్వానించి ఆ కోర్సు యొక్క ఆవశ్యకత గురించి ఆ రోజు కూడా మీకు చెప్పాను. ఆ కోర్సు చేయడం వల్ల ఎంత ఉపయోగపడుతుందో, మీ లైఫ్ స్కిల్స్ ఎలా ఉంటాయని చెప్పడానికి మనం ఈ కోర్సు ప్రారంభం రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రిన్సిపల్ గారికి, సుమ గారికి, తర్వాత వాళ్ళ అధ్యాపకులందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అమ్మా, మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. యాక్చువల్గా ఉజ్వల భవిష్యత్తు ఉన్న కోర్స్ ఇది. చాలా వరకు మీరు డిగ్రీ కానీ బీటెక్ చేసిన వాళ్ళు కూడా సార్ దారాసింగ్ సార్ ఇంతకుముందు చెప్పినట్టు రోడ్ల మీద ఉద్యోగాలకు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ హెల్త్ అలైడ్ సైన్స్లు అంటే హెల్త్కి సంబంధించిన కోర్సులు చేయడం వల్ల చాలా భవిష్యత్తు ఉంది. ఎందుకంటే డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు కానీ పారామెడికల్ సిబ్బంది, దానికి సంబంధిత అసిస్టెంట్ డాక్టర్స్ కానీ అంటే దానికి సంబంధించినటువంటి సిబ్బంది చాలా తక్కువ ఉన్నారు. నేను యాజ్ అ డాక్టర్గా చాలా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ను ఫ్యూచర్లో క్యాంపస్ సెలక్షన్స్ ఏ విధంగా అయితే కొన్ని ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ కాలేజ్ అవుతున్నాయో ఆ విధంగా మీ కాలేజ్కి వచ్చేసి super speciality hospitals, corporate hospitals కూడా మన స్ఫూర్తి వొకేషనల్ జూనియర్ కాలేజ్కి వచ్చి క్యాంపస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడే సెలెక్ట్ చేసుకొని మీరు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్న కోర్స్ ఇది. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారమ్మా, ఎవ్వరు లేరు, చేసేవారు లేక చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మేము ట్రైన్ చేసుకొని చేయాల్సి వస్తుంది హాస్పిటల్స్లలో. ఈ కోర్సు చేసిన వాళ్ళు, పారామెడికల్ సంబంధించిన డిగ్రీ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఏదైతే పారా వొకేషనల్ జూనియర్ కాలేజీలో ఏ విధంగా వస్తున్నారో దానికి మించిన course, almost equal to graduate, అంటే డాక్టర్ దగ్గర కోర్సు, అంటే ఈక్వల్ టు డాక్టర్ లానే అనమాట. అంటే మీరు కూడా డాక్టర్ లానే. ఇంతకుముందు ఫామ్ చే ఫామ్ డి చేసిన వాళ్ళందరినీ, ఒకప్పుడు ఫామ్ డి చేసిన వాళ్ళకు ఉద్యోగాలు లేకుండే, ఎందుకు ఇప్పుడు వాళ్ళకు ఉద్యోగం వచ్చింది? ల్యాక్ ఆఫ్ ఇది హెచ్ఆర్ హ్యూమన్ రిసోర్స్ లేకపోవడం వల్లనే చాలా వరకు ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఈరోజు నేను మీకు ఒక్కటే చిన్న సందేశం ఇస్తా, మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. డెఫినెట్గా మీకు ఇమ్మీడియట్లీ మీరు కాకముందే మీకు క్యాంపస్ ఇక్కడ ఈ స్కూ ఈ ఇన్స్టిట్యూట్లో రిక్రూట్మెంట్ చేసుకోవడానికి అవకాశం. నేనే చాలాసార్లు అడిగాను, నాకు స్టాఫ్ కావాలి ఉంటే పంపి, స్టాఫ్ కావాలి ఉంటే పంపి అంటే అంత డిమాండ్ ఉన్న కోర్సు కాబట్టి ఈ కోర్సులో మీరు వేరే డిగ్రీ కోర్సు చేయడం కన్నా ఈ కోర్సు సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఫస్ట్ ఇయర్లోనే మంచి రిజల్ట్ సాధించిండు. మీరు కంప్లీట్ కంప్లీట్ అయిపోయిన వెంబడే మీకు ఈ మినిమం ఇరవై ఐదు నుంచి యాభై వేల శాలరీతోటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కార్పొరేట్లు అయితే యాభై వేల పైనే వస్తాయి. అదే సంగారెడ్డి పట్టణంలో అయితే మినిమం ఇరవై ఐదు వేలతో మీకు వచ్చే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ కోర్సు చేయడం వల్ల మీ కుటుంబం కానీ మీరు కానీ మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి కోర్సులు స్థాపించినందుకు ఈ యాజమాన్యానికి, ముఖ్యంగా దారాసింగ్ గారికి, ఎందుకంటే సంగారెడ్డి పట్టణంలో కాకుండా ఉమ్మడి మెదక్ జిల్లానే first degree vocational degree college ఇది ఒక యూనివర్సిటీలో అనుబంధం చేసుకొని చేసిండు. సో మీకు ఒకటే ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఏంటంటే బాగా కష్టపడి చదవండి, మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఎట్లా వచ్చినాయో నైపుణ్యం పెంచుకోండి. ఈ నైపుణ్యం పెంచుకోవడానికి మీకు ఆల్రెడీ హాస్పిటల్స్ కూడా అటాచ్ ఉన్నట్టు మీ కాలేజ్ అటాచ్ ఉన్నాయి, అక్కడ పోయి ఇంకా స్కిల్స్ నేర్చుకోండి. డిగ్రీ అయిపోయిన వెంబడి మీరు ఉద్యోగం చేస్తూ భారతదేశంలో చాలామందికి మీ సర్వీసెస్ అవసరం ఉన్నాయి. ఇక్కడ మన రాష్ట్రంలో కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఇంటర్నేషనల్లో కూడా చాలా అవకాశాలు ఉన్న కోర్సు కాబట్టి ఈ కోర్సును మీరు అందరూ కూడా పబ్లిక్ తీసుకెళ్ళి ఇలాంటి కోర్సుకు చాలామంది జాయిన్ అయితే చాలా ఫ్యూచర్ ఉంది కాబట్టి డిగ్రీలు చేయకుండా ఈ కోర్సు చేయాలి. ఈ కోర్సు వల్ల మా హాస్పిటల్లో ఉద్యోగాలు అయితే చాలా ఉన్నాయి.
నా చిన్న హాస్పిటల్ సంగారెడ్డిలో చెప్తా అంటే హైదరాబాద్లో ఇంకెన్ని హాస్పిటల్ మీ రిక్వైర్మెంట్ ఉందో ఆలోచించండి. సో డెఫినెట్గా మీకు మంచి ఫ్యూచర్ ఉంది. ఈ కోర్స్ స్థాపించిన కాలేజానికి, తర్వాత ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా మీడియా మిత్రులందరికీ, తర్వాత యాజమాన్యానికి, మీకు అందరికీ మరోసారి.